INQUILAB TV prime time news కి స్వాగతం. మొంథా తుఫాన్ ప్రభావంతో నిండు కుండలా మారిన కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో ఉన్న ఏలేరు జలాశయాన్ని, అప్పనపాలెం బ్రిడ్జిని రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ బస్వా వీరబాబు, మాజీ జడ్పీ ప్రతిపక్ష నేత తోట నవీన్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏలేరు జలాశయం దిగువన ఉన్న ముంపు ప్రాంతాలకు శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేస్తామని మీడియాకు తెలిపారు. తుఫాన్ సందర్భంగా సహాయక చర్యలు చేపట్టి సమర్థవంతంగా పనిచేసిన అధికారులను, సిబ్బందిని ఎంపీ సానా సతీష్ అభినందించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి ఏలేరు ఆధునీకరణ పరిష్కారం దిశగా పనిచేస్తామని అన్నారు. అప్పన్నపాలెం బ్రిడ్జి కూలిపోవడం వల్ల అప్పన్నపాలెం, జగ్గంపేట, ఇరిపాక, మామిడాడ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయని స్థానికులు తెలియజేయడంతో పంచాయతీరాజ్ శాఖ పద్నాలుగు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో వంతెన పునరుద్ధరణ ప్రతిపాదనలను సిద్ధం చేసిందని, ప్రభుత్వం నుండి త్వరితగతిన అనుమతులు తెచ్చి బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ డైరెక్టర్ వెన్నా శివ, జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి బాబీ, మండల పార్టీ అధ్యక్షుడు జ్యోతుల పెదబాబు, నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య, సీనియర్ నాయకుడు పర్వత సురేష్, కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, కౌన్సిలర్లు బుదిరెడ్డి గోపి, మోది నారాయణ స్వామి, కోణాల వెంకటరమణ, ఎండగుడి నాగబాబు, కూటమి నాయకులు భూపాలపట్నం ప్రసాద్, అంబటి బుజ్జి, వెలుగుల నాని, చిక్కాల లక్ష్మణరావు, కరణం సుబ్రహ్మణ్యం, జిగటాపు సూరిబాబు, నూకతాటి ఈశ్వరుడు, పలివెల శ్రీనివాస్, సూతి ప్రభాకర్, రుచి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అప్పట్లో చెట్లు పైన ఉన్న చెట్లు కొట్టుకునే పిల్లర్ని కొట్టడం వల్ల.
ఈవేళ ఈ ఏలేరు ప్రాజెక్టులో ఉన్న ఇష్యూస్ గురించి చూడటానికి అని చెప్పేసి MLA గారు సత్యప్రభ గారు, మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ జ్యోతుల నవీన్, తోట నవీన్ అందరితో కలిసి, గోపి గారు అందరితో కలిసి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వివరాలన్నీ కూడా డిఈ గారు, ఇరిగేషన్ డిఈ గారు అందరూ వివరించారు. దీని ఈ ఇరవై నాలుగు టీఎంసీ కెపాసిటీ అంటే ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో వస్తుంది అన్ని చూసాం. అంటే దీనివల్ల ఏమంటే కింద ముంపు గ్రామాలు మునిగిపోకుండా ఎక్కువ టీఎంసీ వదిలితే ఎలా ఉంటది అనే దాని మీద వివరించే, పిఠాపురం కానీ కిర్లంపూడి ఈ ఏరియాలు ముంపు గురి అవుతాయి ఎక్కువ వాటర్ రావటం వలన. నిన్న మొన్న చాలా ఎక్కువ వాటర్ వచ్చింది. కానీ జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ ఎప్పటికప్పుడు చూసుకుంటా దీన్ని ఎంతవరకు సముద్రంలో వదలాలి, ఎంతవరకు స్టోరేజ్ ఉంచాలని చేసుకుంటా చాలా బాగా మేనేజ్ చేశారు. దీనికి శాశ్వత పరిష్కారం కూడా చూడటానికి కొన్ని కొన్ని సలహాలు ఇచ్చారు. దీని తర్వాత ఇరిగేషన్ అధికారులతో కూర్చుని ఈ ఏలేరు దిగువ ఉన్న గ్రామాలకి ముంపు గురి అవ్వకుండా ఎలాగా మోడిఫికేషన్ ఎలా చేయాలి, ఈ విషయాలన్నీ కూడా అధికారులతో నిర్ణయించి ఆ ఒక ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేపడతాం. ఈవేళ ఇంత వాటర్ ఉంది కాబట్టి ఎలా ఉంది పొజిషన్, ఈ వాటర్లో ఎలా ఉంది, చాలా సమస్యలు చెప్పారు. ఈ సమస్యలన్నీ కూడా ఎలా సాల్వ్ చేద్దాం అన్న దాని మీద కూడా మేము ఒకసారి ఇరిగేషన్ అధికారులతోనూ జిల్లా అడ్మినిస్ట్రేషన్తోనూ కలెక్టర్ గారితో కూర్చొని జరుగుతుంది. మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఏలేరు ఆధునీకరణ స్టార్ట్ అయింది. తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆధునీకరణ విషయాలన్నీ కూడా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూర్చుని ఒకసారి ఆలోచించి ఎక్కడ ఏ ఆధునీకరణ చేస్తే ఎక్కడ ముంపు గురవకుండా అవకాశం ఉంటుంది, కింద ఏమన్నా ఫర్దర్ గా స్టోరేజ్ చేయాల్సిన అవకాశం ఉందా, ఇవన్నీ కూడా తిరిగి పరిగణించి సెపరేట్ గా ఒక దీని మీద ఒక ప్రణాళిక నిరూపించి చేయడం జరుగుతుంది. పురం, కాకినాడ రోడ్లు, కాకినాడ కాన్స్టిట్యున్సీ తిరగటం జరిగింది. ఆ ఎక్కడా కూడా ఏ విధంగా కూడా ఆ ప్రాణహాని అయితే లేదు. కానీ కొద్ది కొద్దిగా చెట్లు పడిపోవటం, ఎలక్ట్రిసిటీ రోడ్లు ఇటువంటి ఉన్నాయి. అవన్నీ కూడా చాలా త్వరితగతిన అన్ని కూడా పునర్నిర్మించడం జరుగుతుంది. ఒకటి రెండు రోజుల్లో అన్ని కూడా. అలాగే మత్స్యకారులకు కూడా ప్రత్యేకంగా వారికి ఇరవై ఐదు కేజీల బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.